నమస్తే, నేను రాజేశ్వరి. ఇది నేను కుషాయిగూడ నుంచి తెచ్చుకున్నాను కదా, ఆల్ సీజన్ మ్యాంగో. చాలా రోజులు అయింది, అసలు చిగురు వస్తలేదు చిగురు వస్తలేదు అని బాధపడ్డా. కానీ మంచిగా చిగురు వచ్చింది. కాడం నుంచి వచ్చింది, మళ్ళీ మొదట్లో కూడా వచ్చింది. ఈ మలబార్ చెట్టు అంతా దానికి ఆక్యుపై అవుతుంది. మళ్ళీ ఇక్కడ కూడా చూడండి ఎన్ని కాయలు అయినాయి ఇవి. ఇంగో అన్ని కాయలు అయినాయి. ఇంగో ఇక్కడ అన్ని ఇగో ఇవి అయినాయి. ఇగో ఈడ కూడా అయినాయి చూడండి. ఈ కొమ్మకి ఇగో ఇవన్నీ అయినాయి. ఇవి అవుతాయి, పండు అవుతాయి. అయితే ఆకులు తీసేసుకోవాలి. ఆకుల పక్కన సరిగ్గా చూడండి, ఆకుల పక్కన కాయలైనాయి. ఇవైతే కనకాంబరాలు. ఇది అశోక చెట్టు పెట్టుకున్నాను కదా, అశోక చెట్టు కూడా చిగురేసింది, అంటే నాటుకుంది అనమాట. ఆ స్వీట్ లెమన్ అయితే ఒక్క కాయ కాలేదు. ఇక్కడ చూడండి ఎన్ని ఎన్ని వైట్ రోజులు అయినాయి. నాకు మందారాల చెట్లు అన్నీ తీసేసుకున్నాను కదా, ఇవన్నీ ప్రూమింగ్ చేసేసిన. నాకు మందారాల బదులు నాకు వైట్ రోజులు అయితే చాలా బాగా వస్తున్నాయి. సరిగ్గా దేవుడికి అన్నీ సరిపోతున్నాయి. ఇంకో ఇక్కడ కూడా రెండు అయినాయి. అయితే ఇది సపోటా తెచ్చుకున్నా కానీ సపోటాకి అసలు ఏం చిగురు వస్తలేదు. ఇది నర్సరీ నుంచి తెచ్చుకున్నా కదా ఉసిరి చెట్టు, ఇది కూడా చిగురు వచ్చింది. ఇదో ఈ అశోక చెట్టు కూడా చిగురు వచ్చింది చిన్నగా, అంటే అన్నీ నాటుకున్నాయి. ఇదేమో పేపర్ ఫ్లవర్స్, ఇవి కనకాంబరాలు. ఇవి మళ్ళీ వైట్ రోజెస్ అయితే చాలా బాగా అయినాయి. ఇదంతా లక్ష్మణ ఫలము, లక్ష్మణ ఫలము ఇదంతా.
పట్ట తీసుకెళ్తున్నారా?
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. దా తీసుకో. అయ్యో ఇది ఒత్తి నేను వస్తలే, పువ్వులు తెచ్చుకుంటా.